ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింప జాలడు. ప్రకృతి సంబంధి అంటే శరీరానుసారులు. ప్రకృతిలో దేవుడు మనకు మన శరీరమునిచ్చాడు, సమస్తమును ఇచ్చాడు, మన కంటితో చూడగలుగుతాం. ప్రకృతి సంబంధులు శరీరానుసారులు. ఈ శరీరమునకు ప్రాముఖ్యతనిచ్చి ఈ లోకంలో జీవించడము ప్రాముఖ్యతగా ఎంచిన వారు, వారు ప్రకృతి సంబంధులు, దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ప్రకృతి సంబంధి అయిన మనుషులు వారి యొక్క విచారణ, వారి యొక్క చింత, వారి యొక్క ఆందోళన, వారి యొక్క టెన్షన్, వారి యొక్క యాంగ్జైటీ, వారి యొక్క కోరిక, వారి యొక్క నిరీక్షణ, వారి యొక్క విశ్వాసము అంతా కూడా ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా సంపాదించాలి, ఏం పని చేయాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎంత సంపాదించాలి, ఎంత దాచిపెట్టుకోవాలి, ఎన్ని ఆస్తులు కొనాలి, ఎలాగా నూతన పరిచి ఆస్తులను ఎక్స్పాండ్ చేసుకోవాలి, ఎలాగా ఈ లోకంలో జీవితాన్ని ఉన్నత స్థితిలోనికి పెంచుకోవాలి, పిల్లల చదువులు, పిల్లల వివాహాలు, రకరకాల ఆలోచనల చేత ప్రకృతి సంబంధమైన మనుషుడు నింపబడతాడు. కాబట్టి ఆత్మ విషయములను దేవుడు తెలియచేస్తూ ఉంటే మీ ఆత్మీయ క్షేమం, మీ ఆత్మీయ స్వస్థత, మీ ఆత్మీయ ఆరోగ్యం, మీ ఆత్మీయ బలం, మీ ఆత్మీయ సంరక్షణ, మీ ఆత్మీయ వివేక జ్ఞానములు, మీ ఆత్మీయ సిద్ధపాటు, మీ ఆత్మీయ మెలకువ అని చెప్తా ఉంటుంటే ప్రకృతి సంబంధులకు పిచ్చి పట్టినట్టుగా ఉంటుంది. What is this all foolish things? ఈ ఫూలిష్ థింగ్స్ ఎందుకు? What for? ఏం చేసుకోవాలి వీటితో అన్నట్టుగా ఉంటుంది ప్రకృతి సంబంధులకు. మనం ఒకవేళ దేవుని వాక్యమునకు అప్పగించుకోకపోతే దేవుని వాక్యమునను, ఆత్మీయ విషయములను మనం అంగీకరించలేము. అటివారు ప్రకృతి సంబంధులు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక ఆ ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు వాటిని గ్రహింపజాలడు. కాబట్టి మనం ఆత్మానుసారులుగా ఉంటే మనము దేవుని వాక్యం ద్వారా మనం నడిపించబడుతూ ఉంటాము. ఆయన ఆత్మీయ విషయములు మనం చెప్పినవి చక్కగా అర్థమవుతాయి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. అది ప్రభువు మన నుండి కోరుతున్నాడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ఆత్మకు వాక్యమునకు అప్పగించుకున్న వాడు, అప్పగించుకున్న ప్రతి వారు అన్నిటినీ వివేచించగలుగుతారు. ఇది చేదు, ఇది తీపి, ఇది మంచి, ఇది చెడ్డ అని వివేచించగలుగుతారు. They can judge by their own because they are led by the Spirit. ఆ వాక్యానికి అప్పగించుకున్నారు కాబట్టి ఆ వాక్యమే వారికి తెలియచేస్తుంది, ఇది మంచి, ఇది చెడ్డ, ఇది చేదు, ఇది తీపి. ఆత్మ చేత నడిపించబడని వారికి, ఆత్మ సంబంధులు కాని వారికి, శరీర అనుసారులకు అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు. ఇంకొకరు చెప్పాలి, చెప్పినా కూడా అర్థం కాదు. మీ మట్టుకు మీరు గ్రహించలేకపోతే దేవుడు దిగొచ్చి చెప్పినా మీకు అర్థం కాదు. మీరు గ్రహించాలంటే, అంగీకరించాలంటే మీరు ఆత్మానుసారులుగా అవ్వాలి, ఆత్మ సంబంధిగా అవ్వాలి. You should submit yourself to the word of God. ఆ డిటర్మినేషన్ ఉండ వెంటనే మీకు అన్నీ అర్థమవుతాయి. అతడెవని చేతనైనను వివేచింపబడడు. లేకపోతే ఓ చెప్తా ఉండాలి, చెప్పినా కానీ అర్థం కాదు. ఈ బాధ ఎందుకండి? మనకు అర్థం కాదు. మనం మారాల్సిందే. Unless we change we cannot understand. మనకు అర్థం కాదు. మనము ఆత్మానుసారులుగా ఉంటేనే మనకు అర్థమవుతుందండి. దేవునికి అప్పగించుకున్నప్పుడు మనలను దేవుడు నడిపిస్తాడు. స్కూల్లో పిల్లలు వెళ్ళి ఆ టీచర్ బోధిస్తూ ఉంటుంటే ఆ బోధ వినకుండా టీచర్కే వీళ్ళు బోధ చేస్తూ ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటారా? లేదు. అదే సేమ్, మనం ఎప్పుడైతే దేవుని వాక్యానికి అప్పగించుకొని ఆయన చెప్పేది మనం వింటా ఉంటామో అప్పుడు మనం ఆత్మానుసారముగా మనం ఎడ్యుకేట్ అవుతూ ఉంటాం ఆయన వాక్యం ద్వారా. ఎప్పుడైతే వాక్యమును పక్కన పెట్టేసి వాక్యం ఏం చేసుకోవాలి, ప్రభువా నా కష్టాలు తీర్చు, నాకు ఉద్యోగమే, నా వ్యాపారం సరిచేయి, నా పిల్లల చదువులు సరి చూసుకో, నాకున్న జబ్బు తీసేయి, నాకున్న ఇబ్బంది తొలగించు, నాకున్న బాధలు తగ్గించు, నాకున్న సమస్యలు తొలగించు, ఈ లోకంలో జీవించడానికి చెప్పు, నాకు సహాయం చేయి అని మనం అంటా ఉంటాం. ఇది శరీర సంబంధులు, ఎప్పటికీ వారు ఆత్మీయ విషయములను అర్థం చేసుకోలేరు. ఒకళ్ళు చెప్పినా కానీ వారికి అర్థం కాదు, అసలు అర్థం కాదు. ఇంకా ఎక్కువ వారు తృణీకరించేస్తారు. అది చాలా పై స్థితి. అలాంటి స్థితి దేవుడు తన వాక్యం ద్వారా మన ముందు పెట్టాడు. మనం ఆత్మానుసారులుగా ఉండాలండి. ఆత్మ విషయమై దీనులు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.